Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అనంతపురం మార్కెట్ ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే 10వ తారీఖున నవంబర్ నెల 2025వ సంవత్సరం. అనంతపురం మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో 350 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర. 350 ఒక మండి, ఒక 320 ఒక మండి, 330 ఒక మండి, ఇలాగ ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర అయితే పోతుంది. ఇంకా క్వాలిటీలు బాగుంటే కనుక 300, 250. గోళీలు పొడికాయలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 150, 200, 250, 300, 350 రూపాయలు టాప్ ధర అయితే పడింది ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్ టమోటా ధరలు చూసారు కదా ఈరోజు అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. క్వాలిటీగానే బాగుంటే కనుక ధరలు అయితే కనుక బాగానే పోతున్నాయి friends. Thank you for watching.